Hello friends, first time అయితే మా ఇంట్లో ఈ తీగకి పువ్వులు పూసాయి. ఈ పువ్వులు చూస్తూ ఉంటే మీకు ఈ పాటికే అర్థమయ్యింది అనుకుంటూ ఉన్నాను. సో మీ గార్డెన్లో కూడా ఈ తీగ కంపల్సరీగా ఉంటుందనిపిస్తుంది. ఈ మధ్య క్రీపర్ వెరైటీస్లో ఎక్కువగా అన్ని నర్సరీలో కూడా ఈ garlic Vine అనేది దొరుకుతోంది కదా. సో మేము కూడా garlic Vine తెచ్చి టబ్లో అయితే నాటాము. వన్ ఇయర్ అయిన తర్వాత ఇప్పుడు మంచిగా తీగ వెళ్ళి సో ఇలా ఫస్ట్ బ్లూమ్స్ అయితే వచ్చిందనమాట. అక్కడక్కడ తీగలు అనేవి లేతవి కొత్తవి వస్తూ ఉన్నాయి. ఇంకా ఆకులు కూడా మంచిగా వెల్లుల్లి స్మెల్ అయితే వస్తుంది. ఇవి ఉంటే ఎక్కువగా ఏమి పురుగులు అవి రావు. ఎంత మంచి కలర్ఫుల్గా పువ్వులు వచ్చాయో చూడండి. ఇవి కలర్ చేంజింగ్ ఫ్లవర్స్ అని కూడా చెప్పొచ్చు. మూడు రకాలుగా పువ్వులు అనేవి వస్తాయి. చాలా హెవీగా బ్లూమ్స్ అవుతాయి. ఫస్ట్ డే ఇలా డార్క్ వైలెట్లో ఉంటుంది, second lavender colour, third day white కలర్లో పూస్తుంది.